Welcome to A P ten news. నేను విశ్వమలత. నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక తుఫాన్ నగర్ పద్దెనిమిదవ వార్డు నందు కోడి పందాలు నిర్వహిస్తుండగా కోడి పందాల వద్ద ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుందని, మా ఇళ్ల వద్ద కోడి పందాలు ఆడొద్దు అని ఒక వర్గం చెప్తుండగా మరో వర్గం వారిపై దాడికి దిగారని తెలుస్తుంది. ఈ విషయంపై పూర్తి అప్డేట్స్ అందించేందుకు మా నెల్లూరు ప్రతినిధి ప్రభావతి ఫోన్ లైన్ లో అందుబాటులో ఉన్నారు. ఎస్ ప్రభావతి, చెప్పండి, కోడి పందాల వద్ద ఘర్షణ చోటు చేసుకుందని తెలుస్తుంది, అసలేం జరిగింది?
ఎస్ సుమలత, సంక్రాంతి అంటేనే కోడి పందాలు, వివిధ ప్రదేశాల నుంచి పందెం కోళ్ళను తీసుకొచ్చి పందెం కడుతూ ఉంటారు. అయితే ఈ క్రమంలో కావలిపట్నంలో యథేచ్ఛగా కోడి పందాలు సాగుతూ వస్తున్నాయి సుమలత. మంగళవారం నాడు కావలిపట్నం స్థానిక పద్దెనిమిదవ వార్డు తుఫాన్ నగర్లో కోడి పందాలు నిర్వహిస్తూ వస్తున్న వారు ఇరు వర్గాలపైన ఘర్షణ ఘర్షణ చోటు చేసుకుంది. అయితే ఈ ఘర్షణకి కా పలు కారణాలు తెలియాల్సి ఉంది. కోడి పందాలు నిర్వహిస్తున్న ఒకరిపై ఒకరు దాడికి దిగారు సుమలత. చికిత్స నిమిత్తం గాయాలైన వారిని కావలి ప్రభుత్వ వైద్యశాలకి తరలించారు. ఈ దాడిలో ఐదుగురికి గాయాలు కాగా మరొక నలుగురికి తలకు గాయాలు కావడంతో కుట్లు వేయడం కూడా జరిగినట్లు తెలుస్తుంది సుమలత. ప్రభుత్వ హాస్పిటల్కి కావలిపట్నం స్థానిక నాయకుడు టీడీ టీడీపీలో పద్దెనిమిదవ వార్డు నాయకుడైన శానం హరి విచ్చేసి బాధితులతో మాట్లాడారు సుమలత. ఏఎస్ఐ కూడా బాధితుల వద్ద స్టేట్మెంట్ రికార్డు చేయడం జరుగు జరిగింది. కావలి నియోజకవర్గంలో పలు చోట్ల యథేచ్ఛగా కోడి పందాలు నిర్వహిస్తూ వస్తున్నారు అని తెలుస్తుంది సుమలత. పోలీసుల నిఘాతో పందెం రాళ్ళ రాయిళ్లపై చర్యలు తీసుకున్నప్పటికీ పందెం రాయిళ్లు మాత్రం రెచ్చిపోతున్న పరిస్థితి నెలకొంది కావలిపట్నంలో. ఏది ఏదైనప్పటికీ కోడి పందాలు నిర్వహిస్తున్న వారిపై అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానిక పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు సుమలత.
పందాలు వేస్తున్నారు. వేయద్దని చెప్పాము. చెప్పిన దానికి మీరు చెప్పేది ఏంది, అది ఇదని గొడవ పెట్టుకున్నారు మాతోటి. మీరు వేయబాకండి, వేస్తే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాము అది ఇది అని చెప్పాము. వచ్చేసాము మేము. చెప్పి మా ఇళ్ళ కాడికి వచ్చి ఎవరు చేస్తారో చేసుకోండి మీరు, మేము వేసేది వేసేది అని మా మీద తగ్గుకొచ్చారు.
ఎవరు?
వాళ్ళు వాళ్ళు బైరాగులు, జంగాల కాలనీ వాళ్ళు మా ఇళ్ళకి వచ్చారు.
ఉమ్? ఉమ్.
నేను చెప్పాను పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాను, నువ్వు ఎవరు చేసుకుంటావో చేసుకోకపోతే చెప్పి వాళ్ళందరూ తగాదకు వచ్చేస్తారు మా ముందుకు వచ్చి అందరూ వచ్చి మేము ఐదుగురు ఉన్నాం సార్.
ఇంటికాడ
మా ఇంటికాడ కూర్చో ఉన్నాం. ఐదుగురిని వాళ్ళందరూ వచ్చి కొట్టారు సార్. అది సార్ జరిగింది సార్.
వాళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు ఏమన్నా?
వాళ్ళ పేరు శంకర్లు,
ఉమ్.
ఏడు కుండలు, వెంకటేశ్వరులు, మిగతా వాళ్ళ పేర్లు తెలుసు సార్.
ఉమ్.
అందరు గుంపు.
ఎన్నో వార్డు మీది?
మాది పద్దెనిమిది వార్డు సార్.
ఉమ్. వార్డు వాళ్ళు ఎవరు రాలా?
గుంపు సార్, వాళ్ళు ఎవరు రాలేదు సార్.
కౌన్సిలర్ వాళ్ళు కానీ ఎవరు? వార్డు సంబంధించిన వాళ్ళు ఎవరు రాలా పెద్దవాళ్ళు?
గుంపు గుంపుగా వచ్చి పడిపోయారు సార్ మా మీద.
ఏల్చూరు ప్లాజా ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.